పేరుపోగు వెంకటేశ్వరరావు నాయకత్వం. పేరుపోగు వెంకటేశ్వరరావు నాయకత్వం. పేరుపోగు.
సైడ్, సైడ్ రా.
ఇదో ఈయనకి, ఇదిరా.
అయినా కనపరాదు.
అందరికీ నమస్కారం. నా పేరు నక్కా రమేష్. నేను ఏపీ ఎంఆర్పిఎస్ కమలాపురం తాలూకా ఇన్ఛార్జ్ని. ఏపీ ఎంఆర్పిఎస్ పేరుపోగుల వెంకటేశ్వరరావు వర్గం మాది. ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు మనం ఎంతో సంతోషపడాల్సిన విషయం ఇది. అలాగే మన అన్న చాలా కష్టపడ్డాడు దీని గురించి. గత 30 సంవత్సరాలుగా ఈ విషయం గురించి చాలా మంది చాలా విధాలుగా మాదిగలందరూ కష్టపడినారు. అలాగే ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు మన మాదిగలందరూ ఎంతో సంతోషపడాల్సిన విషయము. అలాగే మనం ఎంతో గర్వించాల్సిన విషయము. ఇలాగే ఈ విషయం గురించి మా అన్న పేరుపోగుల వెంకటేశ్వరరావు గారికి, ఆయన మా కడప జిల్లా కమలాపురం తాలూకాకు ఎప్పుడు వచ్చినా కానీ ఆయనకు మేము సపోర్ట్గా ఉంటామని, ఆయనకు మేము భరోసా ఉంటామని, ప్రతి ఒక్క విషయంలో మేము అండగా తోడుగా మా అన్నకు తోడై మేము నిలబడతామని మేము మాటిస్తున్నాం. అలాగే మేము చేసే ప్రతి ఒక్క పనికి, మన విజయవాడలో పెట్టిన మీటింగ్ కావచ్చు, జరగబోయే మీటింగ్లు కావచ్చు, ప్రతి ఒక్క మీటింగ్కి మా అన్న మీటింగ్ ఏపీ ఎంఆర్పిఎస్ పేరుపోగుల వెంకటేశ్వరరావు వర్గానికి, తన ఎంఆర్పిఎస్ లీడరు పేరుపోగు వెంకటేశ్వరరావు గారికి ప్రతి విషయంలో మేము తోడుంటామని, మా మాదిగలందరూ తోడుంటారని, మా కమలాపురం తాలూకా ఇన్ఛార్జ్ వరకు మేము మా కమలాపురంలో నియోజకవర్గంలో మేము ప్రతి ఒక్క విషయంలో మేము తోడుంటామని, మా కడప డిస్ట్రిక్ట్ మొత్తం తోడుంటామని మేము అన్నకు మాటిస్తున్నాం. ప్రతి ఒక్క విషయంలో ఏది జరిగినా కానీ, ఏ మీటింగ్ జరిగినా, ఏమి జరిగినా కానీ మా అన్నకు మేము తోడుంటామని మేము భరోసా ఇస్తున్నాం మా అన్నకు. అలాగే మన పేరుపోగు వెంకటేశ్వరరావు గారు ఈ విషయం గురించి చాలా కష్టపడ్డాడు.
గత 30 సంవత్సరాల నుండి కొన్ని హత్యలు జరిగాయి, మానభంగాలు జరిగాయి, కొంతమంది తీసుకుపోయి చంపడం జరిగింది, కొన్ని చాలా జరిగాయి. కానీ దేనికి లొంగకుండా, దేనికి అసలు బాధపడకోకుండా, ఎవరిని ఏం చేసినా వదలకోకుండా పట్టు విదలని విక్రమార్కుల్లా ఇప్పుడు ఈ వర్గీకరణ సాధించడం అనేది జరిగింది. 30 సంవత్సరాల నుండి ఈ వర్గీకరణ కోసం ఎంతో మంది ఎన్నో విధాలుగా టార్చర్ చేసినా, ఎన్నో విధాలుగా ఎన్నో జరిగినా కూడా ఏది మనకు వర్తించకుండా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మన డాక్టర్ సాబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారం, ఆయన రచించిన రాజ్యాంగం ప్రకారం ఇప్పుడు మనకి వర్గీకరణ రావడం అనేది జరిగింది. అలాగే నాయకులు, మాదిగ నాయకులు, ఏపీ ఎంఆర్పిఎస్ మాదిగ నాయకులందరూ కష్టపడి శ్రమించి ఈ వర్గీకరణ కోసం 30 ఏళ్ళగా ఎదురు చూసి, అలాగే ఈ 30 ఏళ్ళగా పోరాడి ఈ వర్గీకరణ అనేది సాధించగలిగినారు. ఇంతటి గొప్ప విజయాన్ని అందుకున్న ఆ రోజు రచించిన డాక్టర్ అంబేద్కర్ గారికి, డాక్టర్ అంబేద్కర్ గారికి, డాక్టర్ అంబేద్కర్ గారికి, అంబేద్కర్ గారికి, పేరుపోగు వెంకటేశ్వరరావు నాయకత్వం, పేరుపోగు వెంకటేశ్వరరావు నాయకత్వం, వెంకటేశ్వరరావు నాయకత్వం, పేరుపోగు వెంకటేశ్వరరావు నాయకత్వం.